Hi friends, naval dockyard Visakhapatnam నుంచి ఏదైతే అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వచ్చిందో ఇది ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఎవ్వరూ కూడా ఎటువంటి మిస్టేక్ కూడా చేయకండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి మీరు లాస్ట్ వరకు కనుక చూసినట్లయితే ఖచ్చితంగా ప్రతి విషయం మీకు అర్థమయ్యేలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఇది అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేయాలి. సెకండ్ ఏంటంటే ఆఫ్లైన్లో అప్లై చేయాలి. అప్రెంటిస్షిప్ పోర్టల్ ఎలా అప్లై చేయాలి, తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి ఆఫ్లైన్లో ఎలా అప్లై చేయాలనేది క్లియర్గా ఇప్పుడు నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, మనకి ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అని మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ వీళ్ళు చెప్పింది ఏంటంటే iti చేసిన ప్రతి ఒక్కరూ అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలని చెప్తున్నారు. అప్రెంటిస్షిప్ పోర్టల్లో కనుక మీరు ఇప్పటివరకు రిజిస్టర్ అవ్వకపోతే ఖచ్చితంగా రిజిస్టర్ అవ్వండి. అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలనుకుంటే మీ ఆధార్ కార్డులోని అలాగే 10th class mark లిస్ట్లోని రెండింటిలోని date of birth ఒకలాగే ఉండాలి. ఒకవేళ ఒకలా లేనట్లయితే ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అనేది చేంజ్ చేయించుకోండి. ఆధార్ కార్డులో date of birth 10th class date of బర్త్కి సమానంగా అప్డేట్ అయిన తర్వాత మీరు అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే మనకు అప్రెంటిస్షిప్ పోర్టల్లో ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా అప్డేట్ చేయాలి. అలా అయితేనే మీది 100% ప్రొఫైల్ అనేది కంప్లీట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక కంప్లీట్ అయిన తర్వాత మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్టర్ అయిన తర్వాత 100% ప్రొఫైల్ అనేది కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్లోకి వెళ్ళి ఎస్టాబ్లిష్మెంట్ నెంబర్ ఇచ్చారు, ఈ నెంబర్ ఎంటర్ చేసి మీరు అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ప్రజెంట్ నార్మల్గా వాళ్ళు ఇచ్చింది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను క్లియర్గా స్టెప్ బై స్టెప్. నేను అప్రెంటిస్షిప్ పోర్టల్లో కూడా తీసుకెళ్ళి ఏ విధంగా మీరు ఎక్కడ నెంబర్ ఎంటర్ చేయాలి, ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా అప్లై చేయాలి, అవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను. So friends, apprenticeship portal number వేసిన తర్వాత ఆ విధంగా మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేసిన తర్వాత అప్లై సక్సెస్ఫుల్ అయిన తర్వాత మీ అప్రెంటిస్షిప్ పోర్టల్లో ప్రొఫైల్ అనేది మీరు ప్రింట్అవుట్ తీసుకోవాలి. ప్రింట్అవుట్ తీసుకొని డాక్యుమెంట్స్ అన్నీ కలిపి మీరు ఈ యొక్క అడ్రస్కి ఏదైతే మన అప్రెంటిస్షిప్ స్కూల్ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి 2 Jan 2025 కల్లా మీరు మీ అప్లికేషన్ అనేది డాక్యార్డ్ అప్రెంటిస్ స్కూల్ వైజాగ్కి పంపించవలసి ఉంటుంది. ఒకవేళ ఏ కారణం చేతైనా 2 జనవరి 2025కి మీ అప్లికేషన్ వాళ్ళకి రీచ్ అవ్వకపోతే మిమ్మల్ని రిజెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఆఫ్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఇది అప్రెంటిస్షిప్ పోర్టల్ అనమాట. ఒకవేళ ఎవరైనా రిజిస్టర్ అవ్వకపోతే ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, లాగిన్ అని క్లిక్ చేస్తే క్యాండిడేట్ క్యాండిడేట్ మీదకి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలో యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, అలాగే మన వీడియో కూడా ఉంది. ఒకసారి చూసి క్లియర్గా అర్థం చేసుకొని అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీ ప్రొఫైల్ 100% కంప్లీట్ చేసుకోండి. ఓకే, మీ ప్రొఫైల్ 100% కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీరు లాగిన్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ లాగిన్ యాజ్ క్యాండిడేట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి మీరు ఏదైతే అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్టర్ అయ్యారో ఆ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఏదైతే క్యాప్చా ఇచ్చారో ఆ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై చేసి తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మీకు ఏదైతే ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఉంటుందో వాటికి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత మీ ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు మీ ఫోటోతో కూడిన ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్ అని చెప్పేసి క్లియర్గా కనిపిస్తుంది కదా, మీరు దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. ఈ విధంగా ఆప్షన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ సెర్చ్ బై ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ అని ఉంది కదా, ఇక్కడ దీని మీద మీరు వాళ్ళు ఇచ్చిన ఎస్టాబ్లిష్మెంట్ నెంబర్ E0815280000 2 మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత డైరెక్ట్గా నేవల్ డాక్యార్డ్ అని రాదు. ఒక్కసారి మీరు ఎంటర్ చేసిన తర్వాత అక్కడ బ్యాక్ బటన్ అనేది ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మనకి నేవల్ డాక్యార్డ్ అని కనిపిస్తుంది. మీరు దాని మీద క్లిక్ చేసినట్లయితే అప్రాక్సిమేట్లీగా 16 ఆపర్చునిటీస్ అనేవి మనకు కనిపిస్తాయి. ఓకే, మీ ట్రేడ్ ఎగ్జాంపుల్ మెకానిక్ డీజిలే అనుకోండి. మెకానిక్ డీజిల్ డైరెక్ట్గా ఇక్కడ అప్లై చేయొచ్చు. లేదు ఒకసారి వ్యూ చేద్దాం, అది విశాఖపట్నం నేవల్ డాక్యార్డా లేదా కన్ఫర్మ్ చేసుకుందాం అనుకుంటే ఇక్కడ వ్యూ మ్యాన్ ఉంది. వ్యూ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Naval dockyard, central government, establishment number, అలాగే నేవల్ బేస్ విశాఖపట్నం అని చెప్పి ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, మనం విశాఖపట్నంకి అప్లై చేయాలి కాబట్టి ఇక్కడ అప్లై ఫర్ the opportunities అని ఉంది. మీరు దీని మీద క్లిక్ చేస్తే టాప్ రైట్ కార్నర్లో అప్లైడ్ సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి ఫస్ట్ స్టెప్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు సెకండ్ స్టెప్ ఏంటంటే మనం ఆఫ్లైన్లో అప్లై చేయాలి. ఓకే, ఆఫ్లైన్లో అప్లై చేయాలంటే మనకు కొన్ని డాక్యుమెంట్స్ కావాలి కదా. ఏ డాక్యుమెంట్స్ కావాలి? మనం ఏ డాక్యుమెంట్ పెట్టినా సరే దానికి సెల్ఫ్ అటెస్టెడ్ అనేది పక్కా చేయాలి. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే ఇప్పుడు మీ 10th class certificate ఉందనుకోండి, 10th class certificate మీద కింద మీ సిగ్నేచర్ చేయాలి. ఇప్పుడు సపోజ్ మీ సిగ్నేచర్ ఎలా ఉందనుకోండి, ఈ విధంగా సిగ్నేచర్ అనేది ఖచ్చితంగా చేయాలి. సిగ్నేచర్లో క్యాపిటల్ లెటర్స్ ఉండకుండా మీరు మీ సర్టిఫికేట్ కిందన సిగ్నేచర్ చేయాలి. దాన్నే సెల్ఫ్ అటెస్టెడ్ అంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే ఈ గ్రీన్ కలర్లో ఉన్నవి అందరూ కూడా అప్లై అంటే అటాచ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అనమాట. ఇక ఈ బ్లాక్ కలర్లో ఉన్నవి అందరికీ కాదు, ఎవరైతే దానికి ఎలిజిబుల్ సర్టిఫికేట్ ఉన్నాయో వాళ్ళు అదే అటాచ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ అప్రెంటిస్షిప్ ప్రొఫైల్, ఇది ఏ విధంగా ప్రింట్ తీయాలో నేను మీకు క్లియర్గా చెప్తాను. తర్వాత 2 ఒరిజినల్ హాల్ టికెట్స్, 2 ఒరిజినల్ హాల్ tickets copies ఉండాలి. ఇవి ఏ విధంగా ఫిల్ చేయాలి, 2 పెట్టాలి, నేను క్లియర్గా మీకు చెప్తాను. Next 10th class certificate, ITI mark sheet, అలాగే iti సర్టిఫికేటు, ఇవి ఇలా ప్రతి ఒక్కరూ ఈ గ్రీన్ కలర్లో ఉన్న అన్ని పెట్టాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలి. అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఎటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు పెట్టవలసిన అవసరం లేదు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే ఎవరైనా అంగవైకల్యం, సొట్ట వాళ్ళు కానీ, గుడ్డు వాళ్ళు కానీ, చెవిటి వాళ్ళు కానీ, మోగవాళ్ళు కానీ, అలాగే ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ లేదంటే అప్లై అదే ఆ సర్టిఫికేట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇక next ex service men armed ఫోర్సెస్లో ఎవరైనా చేస్తే దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఎక్స్ సర్వీస్ మెన్స్ పెట్టాల్సి ఉంటుంది. ఇక ఎవరి దగ్గరైనా ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నా, స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నా వాళ్ళు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఎవరి దగ్గర లేకపోతే పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు, అవి మ్యాండేటరీ అయితే కాదు. ఇక నెక్స్ట్ ఆధార్ కార్డు ప్రతి ఒక్కరూ పెట్టాలి. 2 సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్, ఒక్కొక్క దాని మీద 25 రూపాయలు ఎన్వలప్ కవర్లో కొని మీరు లోపల పెట్టాల్సి ఉంటుంది. ఇది మనం ఏదైతే అప్లికేషన్లో అంత సబ్మిట్ చేయడానికి ఎన్వలప్లో పెడతామో ఆ ఎన్వలప్లో 2 ఎక్స్ట్రా ఎన్వలప్లు కూడా ఒక్కొక్క దాని మీద 25 రూపాయలు స్టాంప్ వేసి మనం పెట్టాల్సి ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందో కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ లాస్ట్ చెక్ లిస్ట్ అనమాట. ఈ చెక్ లిస్ట్ కూడా మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరు కూడా ఈ డాక్యుమెంట్స్తో పాటు చెక్ లిస్ట్ అనేది అప్లోడ్ చేయాలి. చెక్ లిస్ట్ అప్లోడ్ చేయకపోయినా సరే మీ అప్లికేషన్ అనేది 100% కూడా రిజెక్ట్ అవుతుంది. ఇందులో ఏ డాక్యుమెంట్ మీరు పెట్టకపోయినా ఖచ్చితంగా మీ అప్లికేషన్ అయితే తీసి పక్కన పడేస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మన అప్రెంటిస్షిప్ పోర్టల్లో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తాయి. మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే ప్రొఫైల్ అని కనిపిస్తుంది. మీరు ప్రొఫైల్ మీదకి వెళ్ళండి. ప్రొఫైల్ మీదకి వెళ్ళినట్లయితే మీ ఫోటోతో ఈ విధంగా ప్రొఫైల్ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రొఫైల్ కనిపించిన తర్వాత మీరు కంట్రోల్ P పట్టుకున్నట్లయితే మనకి ఈ విధంగా పీడిఎఫ్స్ అనేవి డౌన్లోడ్ అవుతాయి. దాదాపుగా 3 పేజీలు పీడిఎఫ్ ఉంటుంది. 3 పేజీలు పీడిఎఫ్ని ప్రింట్ తీసుకుంటే సరిపోతుంది. ఇది నెంబర్ 1. మనకి ఏంటంటే అప్రెంటిస్షిప్ ప్రొఫైల్ అనేది ప్రింట్అవుట్ అడిగారు కదా, అదనమాట. అప్రెంటిస్షిప్ ప్రొఫైల్ ప్రింట్అవుట్ మన దగ్గర రెడీగా ఉంది. నెక్స్ట్ అడ్మిట్ కార్డ్ అనమాట. ఇది అఫీషియల్గా ఇచ్చి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో అందులో మనకి ఎన్ఎక్సెల్ 1 మనకి హాల్ టికెట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది సేమ్ 2 ఒరిజినల్ కాపీస్ అనేవి మీరు ప్రింట్అవుట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు ఎక్కడెక్కడ ఫిల్ చేయాలి నేను చెప్తాను. ఫస్ట్ ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు, ఇది అలా ఆఫీస్ వాళ్ళు ఫిల్ చేస్తారనమాట. ఇక నెక్స్ట్ ఇక్కడ డిజిగ్నేటెడ్ ట్రేడ్ అని ఉంది కదా, మీరు ఏ ట్రేడ్కి అయితే అప్లై చేస్తున్నారు ఇక్కడ ట్రేడ్ అనేది రాయండి. తర్వాత మీ పేరేంటి, 10th class mark list ఎలా ఉందో సేమ్ అలాగే రాయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్షరం కూడా పొల్లిపోకుండా మీరు చూసుకుని రాయండి. ఇక date of birth 10th class mark list ప్రకారం ఎలా ఉందో అలా వేయండి. తర్వాత పర్సనల్ డీటెయిల్స్ అనేవి మీ ఫాదర్ నేమ్ కానీ గార్డియన్ నేమ్ కానీ, ఇన్ కేస్ మీ దగ్గర ఫాదర్ మదర్ ఉన్నట్టయితే ఫాదర్ మదర్ నేమ్ రాయండి. లేదు ఇన్ కేస్ అలా లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఎవరు పెంపకంలో ఉన్నారో వాళ్ళ పేరు అయితే ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక పోస్టల్ అడ్రస్ అనేది మీ డోర్ నెంబరు, విలేజ్, మండలం, డిస్టిక్, స్టేటు, పిన్ కోడ్ రాస్తారు. తర్వాత ఈమెయిల్ ఐడి ఏదైతే మనకి అప్రెంటిస్షిప్ పోర్టల్ ఈమెయిల్ ఐడి ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేస్తారు. మనకి ఆధార్ కార్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తారు. తర్వాత మొబైల్ నెంబర్ ఏదైతే అప్రెంటిస్షిప్ పోర్టల్లో ఇచ్చారో అదే మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తారు. తర్వాత ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటే మీకు 10th క్లాస్లో సర్టిఫికేట్ మీద పుట్టుమచ్చలు ఉంటాయి, ఒకటి ఉండొచ్చు, కొంతమందికి రెండు ఉంటాయి. ఒకటి ఉంటే మీరు ఏదైతే 10th class mark లిస్ట్లో ఉందో అది ఫస్ట్ ప్లేస్లో రాయండి. సెకండ్ మీ ఒంటి మీద ఏదైతే చూడడానికి విజిబుల్గా పుట్టుమచ్చ ఉంటుందో అది మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత సిగ్నేచర్ ఆఫ్ the candidate ఇక్కడ మీ సంతకం పెట్టాలి. సంతకంలో క్యాపిటల్ లెటర్ ఉండకూడదు, ఇక అన్నీ కూడా కలిపే ఉండాలి. ఇక లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ అనేది ఇక్కడ మీరు చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇటువంటివి 2 కాపీలు, 2 ఒరిజినల్స్ రెండు కూడా మనం ఫిల్ చేసి ఉంచాలన్నమాట.
ఇక నెక్స్ట్ చెక్ లిస్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, చెక్ లిస్ట్ ఏంటంటే ఇక్కడ మీరు పెడుతున్న డాక్యుమెంట్స్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ ఎస్ అని రాస్తారు. ఒకవేళ పెట్టలేని డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఇన్ కేస్ నో అని రాస్తారనమాట. ఇప్పుడు చెక్ లిస్ట్ ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పెట్టాల్సి ఉంటుంది కాబట్టి ఎస్ అని పెడతారు. ఇక ప్రింట్అవుట్ అప్రెంటిస్షిప్ ప్రొఫైల్ నేను చెప్పాను కదా, అది పెడతాము. తర్వాత 10th class mark list పెడతాం. తర్వాత ITI మార్క్ లిస్ట్ పెడతాం. తర్వాత కమ్యూనిటీ క్యాస్ట్ ఇన్ కేస్ ఎవరి దగ్గరైనా అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది పెడతారు. లేదంటే ఇక్కడ నేను అన్రిజర్వ్డ్ క్యాండిడేట్ అనుకోండి, ఇక్కడ నో అని రాసేసేయచ్చు, అలా ఏం ఇబ్బంది లేదనమాట. డాక్యుమెంట్ అప్లోడ్ అంటే అటాచ్ చేస్తేనే ఇక్కడ ఎస్ అని పెడతాం. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఇది, వాళ్ళ డాక్యుమెంట్ ఉంటే ఎస్, లేదా ITI చేసిన ప్రతి ఒక్కరు ఎక్స్ సర్వీస్ మెన్స్లోకి రారు కాబట్టి in case ex service mens అంటే ఏంటో చెప్తాను. మన ఇండియన్ నేవీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ ఆర్మీలో కానీ సర్వీస్ చేసి రిటైర్ అయిన వాళ్ళని ఎక్స్ సర్వీస్ మెన్స్ అంటారు అనమాట. సో ఫ్రెండ్స్, వాళ్ళు కూడా అప్రెంటిస్షిప్కి అప్లై చేయొచ్చు. వాళ్ళకి ప్రత్యేకంగా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ప్రత్యేకంగా మార్కుల్లో కూడా కన్సెషన్ ఉంటుంది, వాళ్ళకంటూ కొన్ని ప్రత్యేకమైన పోస్టులు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, అది ఎక్స్ సర్వీస్ మెన్ అంటే. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు అయితే వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్లు అప్లోడ్ చేస్తే ఎస్ అని, లేదంటే నో అని పెడతారు. నెక్స్ట్ ఎవరు పిల్లలు అయితే ఆర్మీ ఫోర్సెస్లో ఉంటారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి, అదే అటాచ్ చేయాలి. నెక్స్ట్ ఆధార్ కార్డు, అలాగే ఎంటీ ఎన్వలప్లు, రెండు ఎంటీ ఎన్వలప్లు పెట్టాలని చెప్పాను కదా, రెండు ఎంటీ ఎన్వలప్లు ఖచ్చితంగా పెట్టాలి. ఇక్కడ అందరూ కూడా ఎస్ అని పెట్టాలి. తర్వాత 2 కాపీస్ ఒరిజినల్ హాల్ టికెట్స్, నేను ఇప్పుడు ఒరిజినల్ హాల్ టికెట్స్ చెప్పాను కదా, ఇవి 2 కాపీస్ ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయాలి. అలాగే సెల్ఫ్ అటెస్టెడ్ చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు మిస్టేక్ చేస్తారు, ఫోటో అంటించేసి దాన్ని అలా వదిలేస్తారు. ఫోటో అంటించేసి అలా వదలకూడదు. ఇప్పుడు సపోజ్ మీరు ఎలా ఫోటో అంటించారనుకోండి, మీ పేరు ఏదైనా సంథింగ్ ఏదైనా ఒక సుమంత్ అనుకోండి, ఎస్ ఇక్కడ వచ్చేలా చూడండి, UMANTH Sumanth ఇలాగా రావాలన్నమాట. అంటే మనకి అప్లికేషన్ మంచి ఫోటో మ్యాన్కి సిగ్నేచర్ వెళ్ళాలి. ఆ విధంగా సెల్ఫ్ అటెస్టెడ్ అనేది చేయాలి. మీరు ఒట్టు ఫోటో మీద అంగా చేయకూడదు, అలాగే బయట చేయకూడదు. అప్లికేషన్ మంచి ఫోటో మ్యాన్కి వెళ్ళాలి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది సెల్ఫ్ అటెస్టెడ్ అంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫోటో అంటించి సెల్ఫ్ అటెస్టెడ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఈ చెక్ లిస్ట్ అనేది ఒకటి పెడితే సరిపోతుంది. ఇక ఈ కింద పార్ట్ 2 ఏదైతే ఉందో అది మనం ఫిల్ చేయకూడదు అనమాట. ఇది అప్రెంటిస్షిప్ స్కూల్లో వాళ్ళు ఫిల్ చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది సెల్ఫ్ అడ్రస్ ఎన్వలప్ అనమాట. మనకి సెల్ఫ్ అడ్రస్ ఎన్వలప్ ఈ విధంగా ట్రేడ్ రాస్తారు, అలాగే టు అడ్రస్ మీ అడ్రస్ రాస్తారు. మీ అడ్రస్ రాసిన తర్వాత ఇక్కడ 25 రూపాయలు స్టాంప్ అయితే అంటేస్తారనమాట. ఇటువంటివి రెండు ఉండాలి, రెండు ఎన్వలప్లు ఉండాలి. సో ఫ్రెండ్స్, ఒకటే 25 రూపాయల స్టాంప్ మీకు దొరకలేదనుకోండి, మీరు ఏ విధంగా అయినా కాల్కులేట్ చేసుకుని 25 రూపాయల స్టాంప్ వచ్చేలా చూడాలి. అంటే 5 రూపాయల స్టాంపులు 5 అంటించినా సరిపోతాయి, లేదా 10 రూపాయల స్టాంపులు 2 అంటించి 5 రూపాయల స్టాంప్ 1 అంటించినా సరిపోతుంది. టోటల్ కౌంట్ అయితే 25 వచ్చేలాగా మీరు చూసుకొని 25 రూపాయల స్టాంప్స్ అయితే మీరు అంటించండి. ఇటువంటి ఎన్వలప్ కవర్స్ 2 ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఏంటంటే మొత్తం ఇప్పటివరకు మాట్లాడుకున్న 10th, ITI, caste certificate, ఇక ఆధార్ కార్డు, అలాగే మనకి 2 ఎన్వలప్ కవర్లు, ఇవన్నీ కూడా మనం ఈ కవర్ లోపల పెట్టాలి. ఈ లోపల పెట్టిన తర్వాత ట్రేడ్ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. మీరు ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్ మెన్షన్ చేయాలి. ఇక్కడ 2 అని చెప్పేసి 2 అడ్రస్ ఇది రాయాలి. So friends, the officer incharge for apprenticeship naval dockyard apprentice school, VM naval base, SOPO Visakhapatnam 530014 Andhra Pradesh. ఈ అడ్రస్కి మనకి అప్లికేషను 2 జనవరి 2025 కల్లా వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా 2 అడ్రస్ దగ్గర వాళ్ళు రాస్తారు, ఫ్రమ్ అడ్రస్ దగ్గర మీది రాస్తారు. మీ విధంగా రాసి ఇది పోస్ట్ ఆఫీస్కి పట్టుకెళ్ళి మీరు వెయిట్ ఎంత ఉందో చెక్ చేయండి. చెక్ చేసి దానికి తగ్గ స్టాంపులు అనేది ఇక్కడ అంటించండి. ఒక 5 రూపాయల స్టాంప్ ఎక్కువ అంటించినా సరిపోతుంది. లేదు పోస్ట్ ఆఫీస్లో మనకు అక్కడ పోస్ట్ మాస్టర్ చెప్తారు కదా, ఈ వెయిట్ చూసి ఒక 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు ఎంతో చెప్తారు కదా, డాక్యుమెంట్స్ అన్నీ కొన్ని ఉంటాయి కదా, అందువల్ల వాళ్ళు ఎంత చెప్తే అంత పోస్టర్ స్టాంప్ మీరు అంటించేసి డైరెక్ట్గా మీరు పోస్ట్ చేసేయచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒకే ఒక లైక్ అనేది మీరు చేయండి. Okay friends, thank you for watching. Have nice day.